కార్తీక పురాణము పంతొమ్మిదవ అధ్యాయం చాతుర్మాస్య వ్రత ప్రభావ నిరూపణ. ఈ విధంగా నైమిశారణ్యమునందు మహామునులందరూ కలిసి చిదానందం స్తోత్రమును చేసి పిమ్మట జ్ఞాన సిద్ధుడునగు ఓ ఓ యోగి, ఓ దీన బాంధవ, ఓ వేదవ్యాసుడా, వేదవ్యాసుడవని, అద్వితీయుడవని, చంద్రులే చంద్రు సూర్యచంద్రులే నేత్రులుగా గలవాడివని, సర్వాంతర్యామివని, బ్రహ్మ రుద్ర దేవేంద్రులచే సర్వదా పూజించువాడవని, నిరాకారుడవని, సర్వజ్ఞులచే స్తుతించబడువాడని ఓ మాధవ, నీకి నీకివే మా హృదయపూర్వక నమస్కారములు. సకల ప్రాణకోటి ఆధారభూతుడవగు ఓ నందనందన, మా స్వాగతము స్వీకరింపుము. నీ దర్శన భాగ్యం వలన మేము మా ఆశ్రమములు మా నివాసములందు అన్ని పవిత్రములైనవి. ఓ దయామయ, మేము సంసార బంధము నుంచి బయటపడు బయటపడుకుంటిమి, మమ్ములని ఉద్ధరించుము. మానవుడెన్ని పురాణములు చదివినా, ఎన్ని ఇతిహాసములు చదివినా, ఎన్ని దివ్య దర్శనములు చేసుకొనినా నీ భక్తులు మాత్రమే. నువ్వు దృగ్గోచరుడవగుచున్న గురువి. ఓ గజేంద్ర రక్షక, ఓ ఉపేంద్ర, ఓ శ్రీధర, హృషికేశ, నన్ను కాపాడు అని మైమరిచి స్తోత్రం చేయగా శ్రీహరి చిరునవ్వు నవ్వి, జ్ఞానసిద్ధ, నీ స్తోత్రములకు నేనంతటి సంతతించితిని, నీకిష్టమైన వరమును కోరుకొనుము అని పలికెను. అంత జ్ఞానసిద్ధుడగు ప్రద్యుమ్న, నేను సంసార సాగరం నుండి విముక్తుడను కాలేక శ్లేష్మమున పడి కొట్టుమిట్టాడుచున్నాను. కనుక నీ పాద పద్మములపై నా ధ్యానం ఉండుట అనుగ్రహింపుము, మరేదియూ నాకక్కర్లేదు అని వేడుకొనెను. అంత శ్రీమన్నారాయణుడు, ఓ జ్ఞానసిద్ధుడా, నీవు కోరిన ప్రకారములచే వరమిచ్చి తిని, అదియుగాక మరి ఒక వరము కూడా కోరుకొనుము, ఇచ్చెదను. ఈ లోకమందు అనేక మంది దురాచారులై బుద్ధిహీనులై అనేక పాపములు చేయుచున్నారు. అట్టి వారల పాపములు పోవుటకై ఒక వ్రతము కల్పించుచున్నాను. ఆ వ్రతము సర్వజనులకు ఆచరించవచ్చును. సాధారణ సావధానుడవై ఆలకింపుము. నేను ఆషాఢ శుద్ధ దశమి రోజు లక్ష్మీ సహిత పాల సముద్రం నుంచి శేషశయ్యపై పవళింతును. తిరిగి కార్తీక శుద్ధ ద్వాదశి వరకు చాతుర్మాస్యమని పేరుతో ఈ కాలము చేయు వ్రతములు నాకు మిక్కిలి ప్రీతికరము. ఈ వ్రతము చేయు వారులకు సకల పాపములు నశించును, నా నా సన్నిధికి వస్తురు. ఈ చాతుర్మాస్యములందు వ్రతములు చేయని వారు నరక కూపములు బడుదురు. ఇతరుల చే కూడా ఇతరుల చేత కూడా ఆచరించబడక చేయ చేయవలేను ఇతరుల చేత కూడా ఆచరించవలేను. దీని మాహాత్మ్యమును తెలిసియుండి వ్రతము చేయని వారికి బ్రహ్మహత్యాది పాపములు కలుగును. వ్రతము చేసిన వారికి జన్మ జన్మలు జన్మ జన్మలకు విముక్తి కలుగును. వ్యాధుల వలన కలుగు బాధలు ఉండవు. దీనికి నియమిత ఆషాఢ శుద్ధ దశమి మొదలు శాకములను, శ్రావణ శుద్ధ దశమి మొదలు పెరుగును, భాద్రపద శుద్ధ దశమి మొదలు పాలును, ఆశ్వయుజ శుద్ధ దశమి మొదలు పప్పు దినుసులను విసర్జించవలసెను. నా యందు భక్తి గలవానికి పరీక్షించినట్లే నేనిట్లు నిద్రావ్యాజ్యమును సేవించుతును. ఇప్పుడు నేనొక స్తోత్రమును త్రిసంధ్యల యందు భక్తి శ్రద్ధలతో పఠించువారు నా సన్నిధికి నిశ్చయముగా వస్తురు అని శ్రీమన్నారాయుడు మనులకు మునులకు బోధించి మహాలక్ష్మితో గూడి పాలసముద్రునికి కేగి శేష పనుపు మీద పవళించెను. వశిష్ఠుడు జనక మహారాజుతో, రాజా, ఈ విధముగా విష్ణుమూర్తి జ్ఞానసిద్ధి మొదలగు మనుషుల చాతుర్మాస్య వ్రతమాహాత్మ్యం ఉపదేశించెను. ఈ వృత్తాంతము అంగీసు అంగీరసుడు ధనలోభునకు తెలియజేసును. నేను నీకు వివరించాను గాన ఈ వ్రతమును ఆచరించుటకు స్త్రీ పురుష భేదము లేదు, అన్ని జాతుల వారును చేయవచ్చును. శ్రీమన్నారాయణ ఉద్దేశ ప్రకారము ముని పుంగవులు ఈ చాతుర్మాస్య వ్రతమును ఆచరించి ధన్యులై వైకుంఠములకు వేగిరి. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్యమందలి ఏకోశ వింశాధ్యాయ పంచ పంతొమ్మిదో రోజు పారాయణం సమాప్తం.